కొన్ని కొన్నిసార్లు మనకి మెయిన్స్ లెవెల్లో కానీ ప్రిలిమ్స్ లెవెల్లో కానీ కొంచెం ఈజీ లెవెల్ క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉంది. అలాంటిదే ఈ క్వశ్చన్. ఈ క్వశ్చన్ మనం అబ్జర్వ్ చేస్తే బి కంటే ఏకి జీతం యాభై శాతం ఎక్కువ వస్తే ఏ కంటే బి జీతం ఎంత శాతం తక్కువ అంటున్నాడు. A gets fifty percentage more salary than B, then B gets how much percentage less salary than A. ఇక్కడ మోర్ ఇచ్చాడు అంటే కంపల్సరీ లెస్ అని అడుగుతాడు, లెస్ ఇస్తే మోర్ అని అడుగుతాడు. వాడు ఏమి ఇచ్చాడో అది చేయడానికి మనం ప్రయత్నిద్దాం. ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే వాల్యూ ఏమవుతుంది, వన్ బై టూ అవుతుంది. మోర్ అన్నాడు కాబట్టి ఇంక్రీజ్ చేసే ప్రయత్నం చేద్దాం. అంటే మోర్ అంటే ప్లస్ చేద్దాం. ఈ ఒకటిని తీసుకొచ్చి కింద ఉన్న రెండుకి కలిపితే ఒక కొత్త భిన్నం జనరేట్ అవుతుంది, వన్ బై త్రీగా జనరేట్ అవుతుంది. అదే మన ఆన్సర్. ఓకేనా? సో ఇంతకు ముందు ఒకటి భిన్నం రెండో వంతు శాలరీ ఇంక్రీజ్ అయింది, లేకపోతే ఏ అనేవాడికి బి కంటే ఎక్కువ అయినప్పుడు బి అనేవాడికి ఎంత తక్కువ అంటే వన్ బై త్రీ తక్కువ, వన్ బై త్రీ తక్కువ అని చెప్పొచ్చు. ఈ వన్ బై త్రీని పర్సెంటేజ్లోకి కన్వర్షన్ చేస్తే the value is become thirty three one by three percentage అని చెప్పేయచ్చు. Option two is a right answer. మరి మీరు సాల్వ్ చేయడానికి there is a question. So try to solve this question and like, share, subscribe our channel. Thank you.